ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ ఇందిరాగాంధీ, అలాగే మన పూలే సర్కిల్, మరి వేమ్లా హాల్ నియర్ మరి కస్తూర్బాయ్ స్ట్రీట్లో వెళ్ళేటువంటి స్టార్టింగ్లోనే గెలాక్సీ డ్రై ఫ్రూట్ సెంటర్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించారు. మరి మనం ఇక్కడ చూడొచ్చు, డ్రై ఫ్రూట్ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డ్రై ఫ్రూట్లో విటమిన్స్ ఉంటాయి. అలాగే రోగనిరోధక శక్తి పెంపొందించడానికి ఆరోగ్యకరమైనటువంటివి బాదం, పిస్తా వగేరా వగేరా ఐటమ్స్ అన్నీ లభిస్తాయి. ఇప్పుడు కదిరి ప్రాంతంలో కావచ్చు, అన్నీ కూడా అంతా లెక్క కావచ్చు, ఫాస్ట్ ఫుడ్ కంటే ఈ డ్రై ఫుడ్కే ఎక్కువ కూడా అందరూ చూస్తున్నారు. మరి దానిలో భాగంగా నూతనంగా గెలాక్సీ డ్రై ఫ్రూట్ సెంటర్ ఇది వీళ్ళు నూతనంగా ప్రారంభించారు. మరి వీళ్ళు మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి డ్రై ఫ్రూట్ ఇక్కడ మనం ఒకసారి చూస్తే హనీ నుండి బాదం, పిస్తా మొదలుకొని అనేకమైనటువంటి బ్రాండెడ్, మరి అలాగే ఇక్కడ మంచి క్వాలిటీ నాణ్యత కలిగినటువంటి డ్రై ఫ్రూట్ సెంటర్ నూతనంగా ప్రారంభించబడింది. మరి వీళ్ళకి మొదటి బ్రాంచ్ అనేటువంటిది మనము పెద్ద మసీదు ముందర మళ్ళీ గెలాక్సీ డ్రై ఫ్రూట్ సెంటర్ అనేటువంటి గతంలో కూడా వీళ్ళు ఉన్నారు. మరి నూతనంగా రెండో బ్రాంచ్ అనేటువంటిది ఇక్కడ ప్రారంభించారు. మరి ఇక్కడ మనం చూస్తే వివిధ రకాలైనటువంటి మనకంతా కూడా చాలా డ్రై ఫ్రూట్ అంటేనే మనకి రోగనిరోధక శక్తి పెంపొందించడానికి మనకి చాలా కూడా విటమిన్స్ కలిగినటువంటిది చాలా ఐటమ్స్ ఉంటాయి. దాంట్లో డాక్టర్లు, నిష్ణాతులు కూడా చెప్తుంటారు. ముఖ్యంగా బాదం, పిస్తా, ఖర్జూరం, ఎండు ఖర్జూరం, అలాగే ఒట్టి ఖర్జూరము మరియు బ్రాండెడ్ అయినటువంటి ఖర్జూర కాయ అనేటువంటిది కూడా ఇక్కడ లభిస్తాయి. అవే కాక బిస్కెట్స్, చాక్లెట్స్, మరి డ్రింక్స్, మరియు రకాలైనటువంటి క్వాలిటీ కలిగినటువంటివి మరి ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు అందిస్తున్నారు మన కదిరి ప్రజలకి. అలాగే ఇక్కడ మనం చూస్తే ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీ, నాణ్యతలో ఎక్కడ రాజీ లేకుండా తగు <clears throat> ధరల్లోనే మనకి మన ఇంటికి సంబంధించి తగు ధరల్లోనే మన కదిరి ప్రాంత ప్రజలకు తగ్గట్టు తగు ధరల్లోనే హోల్సేల్ రీటైల్ వ్యాపారం చేస్తున్నారు. హోల్సేల్లోనే రీటైల్ వ్యాపారంగా ఇస్తున్నారు. మరి దీంతో భాగంగా ఈ డ్రై ఫ్రూట్ సెంటర్ వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, మీ పేరండి?
ముజమ్మిల్. Dry fruits, spices.
ఇదేంటండి?
ఇది వేసి అవిసె గింజలు.
అవిసె గింజలు ఇవి.
ఇవి చూడ్డానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ దీనికి వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఇవి వాల్నట్స్.
వాల్నట్స్.
వాల్నట్స్లో వచ్చేసి మా దగ్గర వచ్చేసి 3 to 4 qualities ఉన్నాయి. మీకు అది తక్కువ ధరలో కూడా ఉంటాయి. మీకు ఇంకా మంచి క్వాలిటీ, ఇంకా మంచిది కావాలంటే ఎక్కువ రేట్లు కూడా ఉంటుంది.
ఇదండి?
ఇది వచ్చేసి బాదం. ఇది బాదంలో కూడా మా దగ్గర వచ్చేసి 5 క్వాలిటీస్ ఉన్నాయి.
బాదం ఇది.
ఇండిపెండెంట్ ఉంది, కాలిఫోర్నియా అమెరికన్ బాదం ఉంది, మామ్రా బాదం కూడా ఉంది. ఇది వచ్చేసి ఇది మామ్రా బాదం. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, కానీ దీనికి వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఇది మామ్రా బాదం. ఇది ఇది వచ్చేసి కిస్మిస్.
ఓకే అండి. ఇది కిస్మిస్.
కిస్మిస్లో వచ్చేసి మా దగ్గర 2, 3, 4 క్వాలిటీస్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇంకోటి మునక్కా కూడా వస్తుంది, అది సీడ్ ఉంటుంది, అది కూడా ఉంది మా దగ్గర. ఇవి వచ్చేసి dry dates.
Friday.
Dry dates కూడా మా దగ్గర 2, 3, 4 క్వాలిటీస్ ఉన్నాయి.
ఎండు ఖర్జూరం.
ఎండు ఖర్జూరము. ఇది వచ్చేసి అంజీర్.
అంజీరా.
అంజీర్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రాత్రి నానబెట్టి మార్నింగ్ 2-3 పీసెస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది ఇది. దీంట్లో కూడా చిన్న సైజ్ కూడా ఉంది, పెద్ద సైజ్, అన్ని సైజెస్ మీకు వచ్చేసి మా దగ్గర ఉంటాయి.
ఇదండి?
ఇవి క్యాషూ నట్స్. ఇవి క్యాషూ నట్స్.
కాశ్మీర్.
దీంట్లో కూడా వచ్చేసి 2 piece, 4 piece, wholesale, retail మీకు గ్రేడింగ్ ఉంటుంది. 320 SW, 240, 210, 180 అన్నీ మీకు వచ్చేసి దొరుకుతాయి.
ఇదండి?
ఇది కూడా బాదం. బాదంలో ఇది ఇంకోటి క్వాలిటీ, ఇది ఒక క్వాలిటీ, మామూలు క్వాలిటీ, ఇది కూడా ఒక క్వాలిటీ. మీకు వచ్చేసి బాదంలో కూడా 4-5 క్వాలిటీస్ ఉన్నాయి మా దగ్గర. అన్ని వచ్చేసి సీడ్స్ కూడా అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. ఇది సన్ఫ్లవర్ సీడ్స్, ఇది పంకిన్ సీడ్స్. ఇవి వచ్చేసి జీరా స్పైసెస్ కూడా ఉంటాయి. జీరా ఉంది, ఇది బాదం గోంద్, ఇది బ్లాక్ పెప్పర్, మేథి, ఇంకా వచ్చేసి ఇవన్నీ మరాఠీ ముగ్గ, అజ్వైన్, ఇది పెద్ద ఇలాచి అంటారు, బ్లాక్ ఇలాచి, లవంగాలు, చియా సీడ్స్. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది చియా సీడ్స్. చియా సీడ్స్ రాత్రి నానబెట్టి మార్నింగ్ తింటే అది కూడా హెల్త్ కి చాలా మంచిది. ఇలాచి ఇవి వచ్చేసి బ్రెజిల్ నట్ అంటారు, బ్రెజిల్ నట్స్ ఉన్నాయి. ఇది హ్యాజిల్ నట్స్ ఉన్నాయి. బెర్రీస్ లో కూడా అన్ని డ్రై ఫ్రూట్స్ అన్ని డ్రై. కీవీ ఉంది, ఇది ఇంపోర్టెడ్ చెర్రీ, పపాయ, మ్యాంగో. ఇది వచ్చేసి ప్లెయిన్ పిస్తా. ప్లెయిన్ పిస్తా బీపీ పేషెంట్లు వచ్చేసి ఎక్కువ ప్లెయిన్ పిస్తా తీసుకుంటారు. ఇవి జ్యూసెస్లో, ఐస్లో, దీంట్లో యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి బ్లాక్ బెర్రీ, ఇది వచ్చేసి బ్లూబెర్రీ, క్రాన్బెర్రీ, స్ట్రాబెర్రీ, హ్యాజల్నట్, సిరింజి. ఇవి వచ్చేసి మస్క్ మిలన్, వాటర్ మిలన్, ఇవన్నీ కూడా మా దగ్గర ఉంటాయి.
అలాగే అత్తరు ఇవండి?
ఇవి కూడా ఉంటాయి మా దగ్గర వచ్చేసి.
అవేంటి?
ఇంకా మా ఇంకో షాప్ వచ్చేసి జామా మస్జిద్ ముందర ఉంది. అక్కడ కూడా మేము వచ్చేసి ఇవి పెడుతూ ఉంటాము. మాకు చాలా సంవత్సరాల నుంచి ఓల్డ్ కస్టమర్స్ ఉన్నాయి పర్ఫ్యూమ్స్కి. ఇవి ఇంపోర్టెడ్ సౌదీ నుంచి వచ్చే వాళ్ళందరూ వచ్చేసి ఇవి తీసుకొని వస్తారు ఖచ్చితంగా. ఇవి కూడా మేము తెప్పిస్తాము.
అవి ఇప్పుడు వచ్చేసి జైతూన్ కా తేల్, ఆయిల్, ఇవి dry honey mix, dry honey mix కూడా మా దగ్గర ఉంటుంది. రోస్టెడ్ క్యాషు ఉంటుంది. మీకు అన్ని పిస్తాలు వచ్చేసి 3-4 క్వాలిటీస్ ఉంటాయి. ఫుల్ మఖానా కూడా ఉంది. బ్లాక్ కిస్మిస్, ఇవన్నీ వచ్చేసి మీకు 250 గ్రామ్స్ ప్యాకెట్లో కూడా మా దగ్గర లభిస్తుంది. ఇంకా మా దగ్గర వచ్చేసి తేనె కూడా ఉంటుంది, న్యాచురల్ హనీ ఉంటుంది, ప్లస్ వచ్చేసి ఫామ్ హనీ కూడా ఉంటుంది. కంపెనీది ఉంటుంది, లోకల్ది ఉంటుంది, అడవి హనీ కూడా ఉంటుంది, ఫారెస్ట్ హనీ.
ఆ డ్రింక్స్ అండి?
ఇది డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి నాన్ ఆల్కహాలిక్ ఫ్రూట్ జ్యూస్. ఇవి నాన్ ఆల్కహాలిక్ ఫ్రూట్ జ్యూస్. ఇవి వచ్చేసి ఇవి కూడా ఇంపోర్టెడ్ డ్రింక్స్, ఇవి కూడా ఇంపోర్టెడ్ డ్రింక్స్ ఆస్ట్రేలియాది. మళ్ళీ ఇది వచ్చేసి న్యాచురల్ ఫ్రూట్స్ జ్యూస్.
న్యాచురల్
ఇది కూడా వచ్చేసి బాసిల్ సీడ్స్ అని, దీంట్లో వచ్చేసి సీడ్స్ ఉంటాయి, బాసిల్ సీడ్స్ లోపల. ఇంకా మీ దగ్గర వచ్చి మా దగ్గర అన్ని డేట్స్ కూడా ఉంటాయి. ఇవి మిక్స్, ట్రైల్ మిక్స్ అని వస్తుంది, హెల్తీ స్నాక్స్. ఇది మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ లో తీసుకోవచ్చు. ఇది తల్బీనా కూడా ఉంది. తల్బీనా కూడా వచ్చేసి డ్రై ఫ్రూట్స్ మిక్స్ పౌడర్. ఇది కూడా హెల్త్ కి చాలా బెనిఫిట్. ఇది మా దగ్గర ఇది వచ్చేసి పాలల్లో డైలీ మార్నింగ్ టైం వచ్చేసి బ్రేక్ఫాస్ట్ లో వచ్చేసి 200 ml మిల్క్ లో ఒక 4 స్పూన్ 3 స్పూన్స్ కలుపుకొని తేనె హనీ కలుపుకొని తాగితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానికి.
వాడేది ఎట్లా అది?
ఇంకా వచ్చేసి మా దగ్గర బర్త్డే చాక్లెట్స్ కూడా ఉన్నాయి, డైరీ మిల్క్ అవి ఉన్నాయి. ఇవి కరాచీ బిస్కెట్స్ కూడా మా దగ్గర ఉంటాయి, కరాచీ బిస్కెట్స్ ఉంటాయి. తర్వాత ఇవి ఉస్మానియా బిస్కెట్స్ కూడా ఉంటాయి. ఇంకా మా దగ్గర డైరీ మిల్క్ పిల్లలు తినేవన్నీ ఉంటాయి. సోంపాపిడి ఉంది, ఇంకా వేఫర్స్, ఇది డేట్ సిరప్ కూడా ఉంది, ఇది చాక్లెట్ సిరప్, స్ట్రాబెర్రీ సిరప్ కూడా ఉంది. మా దగ్గర అన్నీ వచ్చేసి డేట్స్ అన్నీ ఉంటాయి. రేట్ వచ్చేసి రీజనబుల్ ఉంటుంది. ఇది కిమియా ఉంది, కిమ్రీ, ఇవి ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి డేట్స్ కూడా మా దగ్గర ఉంటాయి. ఇవి ప్యాకెట్స్ కూడా మీకు వచ్చేసి స్పైసెస్ మిక్స్, బిర్యానీ మసాలా ఇవన్నీ కూడా మా దగ్గర ఉంటాయి.
స్పైసెస్.
ఇంపోర్టెడ్ ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి మా దగ్గర. ఇవన్నీ వచ్చేసి మా షాప్లో ఉన్నాయి.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9059910212. మాకు ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది, ఇంకో బ్రాంచ్ వచ్చేసి మసీద్ ముందర, అది పాత ముందు నుంచి ఉంది.
ఇంకోసారి నెంబర్ చెప్పు.
ఇది నెంబర్ వచ్చేసి 9059910212. వేముల హాల్ గేట్ పక్కనే మా షాపు.
మీ పేరు?
నా పేరు వచ్చేసి ముజమ్మిల్, అందరూ వచ్చేసి మున్నా అని అంటారు. మున్నా అంటే తొందరగా గుర్తు పెట్టుకుంటారు. మున్నా నా పేరు.
సరే మున్నా గారు, చాలా ధన్యవాదాలు. ఏదైతే మనకి ఇప్పుడు నూతనంగా మనము ఫాస్ట్ ఫుడ్ అంట వగేరా వగేరా వెళ్తుంటారు, కానీ డాక్టర్లు కావచ్చు, నిష్ణాతులు కావచ్చు, మనకి రోగనిరోధక శక్తి పెంపొందించుకోవాలి, బాగా హ్యూమిడిటీగా ఉండాలంటే మనము బయట దేశాలు చూస్తుంటాం, గల్ఫ్ దేశాలు కావచ్చు, అలాగే యూకే, యూఎస్ఏలో కావచ్చు, చాలా కూడా డ్రై ఫ్రూట్కే వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందులో పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ కూడా చాలా మటుకు 99% బ్రేక్ఫాస్ట్కే ప్రాధాన్యత ఇస్తారు. మన వైపు కూడా ఆ కల్చర్ అనేటువంటిది వస్తుంది. అందులో ఇవైతే ప్రతి ఒక్క ఐటెం కూడా మనకి రోగనిరోధక శక్తి పెంపొందించడానికి క్వాలిటీ కలిగినటువంటి, నాణ్యత కలిగినటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే డైట్లో భాగంగా ఇటు ఈ డ్రై ఫ్రూట్ అనేటువంటి ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది గుర్తెరిగే మరి రెండో బ్రాంచ్ గెలాక్సీ ఈ వీళ్ళు ఈ ఫ్రాంచైజ్ వారు మరి రెండోది ఓపెన్ చేశారు. ఈ అవకాశాన్ని మన కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని మా E News తరఫున ఆశిస్తున్నాం.